అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం ఇరవైవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి దృష్టి నెరవేరణ సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు అర్హతకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి చెడ్డవారు మీ పక్కన చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి ఆరోగ్యపరమైన తీసుకుంటారు అనుకున్న పని నెరవేరుతుంది తోటి వారితో సంతోషమైనటువంటి కాలాన్ని గడుపుతారు తెలివితేటలతో అందరినీ ఆకర్షిస్తారు విద్యావంతులతో పరిచయాలు ఏర్పడిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేసే పనిలో మరింత శ్రద్ధగా పనిచేస్తారు ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆలోచనకు విలువ చాలా మంచిది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది శత్రు పీడ తొలగును లక్ష్యంపై మనస్సును లగ్నం చేస్తారు మంచి ఫలితాలను అందుకుంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది చేపట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరువులేనిదిగా ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది మీ యొక్క ప్రయాణాలు అనుకూలిస్తాయి మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కొన్నాళ్ళగా పరిష్కారం కదిలికి వస్తుంది చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగిన ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యల భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది కీర్తి లభిస్తుంది సంకల్పాలు సిద్ధిస్తాయి అధికారులతో అప్రమత్తంగా ఉంటారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యల తొలగిన కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది కుటుంబంలో కొన్ని సమస్యల తొలగన శ్రమ తగ్గుతుంది ఆశించినటువంటి ఫలితాలు దగ్గరలోనే ఏర్పడిన మంచి ఫలితాలు ఏర్పడిన ఆనందంగా పనిచేస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శాంతి చేకూరుతుంది అదృష్టం వరిస్తుంది మిత్రుల సహకారం లభిస్తుంది ఒక శుభవార్త ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు అదేవిధంగా కలహాలు లేకుండా ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్తగా ముందుకు సాగుతారు కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి అదేవిధంగా అప్రమత్తంగా ఉంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకపోవడం చాలా మంచిది లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో నిర్భయమే విజయాన్ని అందిస్తుంది అవసరానికి తగిన సహకారం లభిస్తుంది ముందుకు సాగుతారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ప్రయోజనకరమైనటువంటి భాషణం చేస్తారు చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాల తొలగును ఖర్చుల తెలుగును స్థిరత్వం ఏర్పడుతుంది కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ధర్మం ఏర్పడుతుంది అదేవిధంగా పొదుపు సూత్రాన్ని పాటిస్తారు చాలా చాలా సూచనలు ఏర్పడవచ్చు ఓర్పుగా వ్యవహరిస్తారు వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు మానసికంగా ఉంటారు సాధిస్తారు గృహ వాతావరణం కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వృత్తి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ఇంట బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన చిన్ననాటి మిత్రులతో ఏర్పడినటువంటి వివాదాలు తెలుగున ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి ఏర్పడుతుంది నూతన వ్యాపారాన్ని ప్రారంభించి లాభాలను అందుకుంటారు ఆదాయ మార్గాలు పెరిగిన భూక్రయ విక్రయాలలో లాభాలు ఏర్పడిన బంధుమిత్రులతో మాట పట్టింపుల తెలుగున ఇతరుల వ్యవహారాలలో జో చేసుకోకపోవడం చాలా మంచిది చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది రుణదాతల నుంచి ఒత్తిడి తగ్గుతుంది ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఏర్పడుతుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు వ్యాపారం మరింత అనుకూలంగా సాగిన వ్యాపారాన్ని విస్తరిస్తారు అనుకున్న అనుకున్నతని సాధిస్తారు అదేవిధంగా మీ యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు ఉద్యోగమున బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు అదేవిధంగా వ్యాపారంలో లాభాలను అందుకుంటారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా సమాజంలో కీర్తను గడిస్తారు కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు